మీ అందరికీ తెలిసినట్టు రాష్ట్రమంతా మనం స్వచ్ఛత హీ సేవ ఈ యొక్క కార్యక్రమాన్ని మనం జిల్లాలో ఆ, అన్ని మండలాల్లో కూడా ఇది కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం ఆ, రాష్ట్రం అంతా కూడా ఒక కార్యక్రమంలో పది రోజులు ఆ, తీసుకెళ్ళి మనం ఆ, అక్టోబర్ రెండవ తారీఖులో స్వచ్ఛ భారత్ దివస్ అంటే గాంధీ జయంతి గారు ఆ, పుట్టినరోజు ఏముందో ఆ రోజు మనం ఈ యొక్క కార్యక్రమంని ఎండ్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకి ఆల్రెడీ మూడు అంశాలు కూడా మనం ఈ స్వచ్ఛత కార్యక్రమం కింద తీసుకోవడం జరుగుతుంది. ఒకటి, ఆ, ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛత హీ భాగీదారీ చేసుకోవాలి. అండ్ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఊర్లో కూడా స్వచ్ఛత కార్యక్రమం తీసుకెళ్ళాలి. మూడోది వచ్చి మనకి ఆ, ఆ, స్వచ్ఛ కార్యక్రమ కార్యకర్తలు ఎవరున్నారు అంటే స్వీపర్స్ కానీ గ్రీన్ అంబాసిడర్స్ కానీ ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం కూడా ఒకటి చెక్ చేసుకోవాలని కూడా మనకి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం భాగంగా ఇప్పుడు ఈ రోజు కూడా కలెక్టరేట్లో ఇప్పుడు సత్యసాయి జిల్లా పుట్టపర్తి ఆ, కలెక్టరేట్లో కూడా మనకి ఈ కార్యక్రమం ఆ, మున్సిపాలిటీ వర్కర్స్, మున్సిపాలిటీ మన కలెక్టరేట్ స్టాఫ్ ఎవరున్నారో అందరూ కూడా భా భాగీదారీ చేసుకుని అందరూ కూడా కలెక్టరేట్ స్టాఫ్ వాళ్ళ వాళ్ళ చేంబర్స్ అందరూ కూడా క్లీన్ చేసుకోమని చెప్పాము. వాళ్ళందరూ కూడా క్లీన్ చేసుకుని ఇది ఏంటంటే మన ఈ కార్యక్రమం అనేది ఇది కంటిన్యూస్ యాక్టివిటీ. ఏంటంటే ఎందుకంటే మనకి దుమ్ము అనేది వస్తూ ఉంటుంది అండ్ దీన్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ప్రతి వారం ప్రతి ఆ, రెండు వారాలకు ఒకసారి మన ఈ యాక్టివిటీ అనేది మనం కలెక్టరేట్లో ఉన్న ప్రతి ఒక్కరు స్టాఫ్ కూడా వాళ్ళ చేంబర్లో ఏముందో వాళ్ళ రూమ్లో ఏమున్నాయో వాళ్ళ ఇంట్లాగే భా- భావిస్తూ దాన్ని క్లీన్ చేసుకుని ముందుకు తీసుకెళ్ళాలని కోరుతుంటాము. ఈ కార్యక్రమంలో జేసీ గారు, అలాగే డిఆర్ఓ గారు, అలాగే మున్సిపల్ నుంచి క- కమిషనర్ అండ్ మున్సిపల్ వర్కర్స్ కూడా ఇక్కడ ఆ, పార్ట్ చేసుకోవడం జరిగిందండి. అంతేకాకుండా ఇప్పుడు నిన్నటి నుంచి కూడా గవర్నమెంట్ మనకి ఆ, ఇచ్చిన ఆదేశాల మేరకు ఆ, వంద రోజుల ఆ, కార్యక్రమం, ఆ, వంద రోజుల్లో ఆ, ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏం కార్యక్రమం ఉందో ఇది మనం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం వల్ల ప్రతి మండలాల్లో కూడా ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ జిల్లాలో ఉన్న మినిస్టర్స్, ఎమ్మెల్యేస్ కూడా కొన్ని ఆల్రెడీ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. సిక్స్ ఆరు రోజులకి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. మండలాల్లో అటెండ్ అవుతూ అక్కడక్కడ ఎక్కడెక్కడ ఎమ్మెల్యేస్ అండ్ మినిస్టర్స్ అటెండ్ అవుతున్నారో అక్కడంతా కూడా ప్రజావేదికగా చేసుకోమని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు గవర్నమెంట్ నుంచి. సేమ్ ఈ ఆ, ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం కూడా మనకి మండలాల్లో కూడా ఎంపీడీఓల ద్వారా ఇది ఆ, జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా మన అందరూ కూడా ఇవన్నీ కూడా ఈ ప్రజావేదికలో ఏమేమి కావాలో అన్ని కూడా ఈ విషయాలన్నీ కూడా మాట్లాడడం జరుగుతుంది. Thank you.
sir, జిల్లా వ్యాప్తంగా జిల్లా హెడ్ క్వార్టర్లో ఇప్పుడు వెటర్నరీ హాస్పిటల్ కానీ, తర్వాత ఏపీ ఎస్పీడీసీఎల్ ఆఫీస్ కానీ, తర్వాత మొత్తం అట్లా ఆల్మోస్ట్ మేజర్గా ఉన్నాయి. ఇది ఓన్లీ కలెక్టరేట్కే మాత్రమే పరిమితం అవుతుందా? మొత్తం అన్ని సెక్టర్స్ అన్ని
ఈ కార్యక్రమం అనేది అన్ని ఆ, జిల్లాలో ఉన్న అన్ని ఆఫీసులు, అన్ని ఆ, కార్యాలయాలు చేసుకోవాలండి. ఇది ముందు కూడా మనం కూడా ఇక్కడ రెగ్యులర్గా అయితే తీసుకెళ్తూ ఉంటాం. ఎందుకంటే వర్షం పడితే మనకి మొక్కలు మళ్ళీ వస్తాయి, మళ్ళీ ఇది క్లీన్ చేసుకోవాలి. ఇది రెగ్యులర్ యాక్టివిటీలో కాబట్టి ఇది రెగ్యులర్ యాక్టివిటీలో చేసుకోవాల్సి ఉంటుంది. ఆ కన్సర్న్ హెడ్స్ ఎవరు ఉన్నారో, ఆ డిపార్ట్మెంట్ హెడ్స్ ఎవరు ఉన్నారో వాళ్ళది కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది. ఆ డిపా డిపార్ట్మెంట్స్ కూడా అలాగే చెప్పి వాళ్ళకి ఫాలోఅప్ చేసుకోవడం జరుగుతుంది.
ఈ మానిటరింగ్ ఏమైనా ఉంటుందా సార్ దీనిపైన?
ఆ రెగ్యులర్గా ఇంక మానిటరింగ్ చేస్తున్నామండి. ఎవ్రీ వీక్ కూడా మనం చెప్తున్నాము. దీన్ని కూడా ఒకసారి ఇంకోసారి ఇంకో అన్ని అందరికీ ఒక చెక్ చేయమని చెక్ చేయమని చెప్తున్నామండి.
అంటే ప్రీవియస్ ప్రజెంట్ అన అలా ఏమైనా ఫొటోస్ కానీ అలా?
అప్డేట్ ఫొటోస్ మనకి పర్టికులర్ యాప్ అనేది లేదు, బట్ ఏమైనా ఫొటోస్ కానీ వాట్సాప్ గ్రూప్లో పెట్టమని చెప్తామండి. అలా తీసుకోవడం జరుగుతుంది.
Right sir, right.
చెప్తామండి, what what can be అనేది చెప్తాము.